శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, రేపు ఉదయం పన్నెండు ఇరవై ఒక్క నిమిషాలకు ఒక శుభవార్త వింటావు. నిన్ను ఒక అదృష్టం వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా చక్కని సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మనకు మన బాబాగారు ఏ సందేశం చెప్పినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుందని మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అంతేకాకుండా అది మన జీవితంలో ఎక్కడో ఒక చోట మనకి ఉపయోగపడుతూనే ఉంటుంది. ఎందుకంటే మన బాబాగారు మనకి తండ్రి స్థానంలో ఉండి మనం చెయ్యవలసిన పనులన్నింటినీ కూడా ముందుగానే తెలియచేస్తున్నారు. మనకు వచ్చే ఆపదలన్నింటినీ కూడా ఆయన ముందుగానే మనకు సూచనలు ఇస్తున్నారనమాట. ఎందుకంటే తల్లి, నీకు ఆపద రాబోతుంది, ముందుగానే నీ మనసును ఈ విధంగా సిద్ధం చేసుకుని ఉండు. అప్పుడు నువ్వు ఏ ఆపదలో కూడా పడకుండా బయటపడే మార్గం అనేది నీకు తెలుస్తుంది బిడ్డ అని మనకి బాబాగారు అయితే చెప్తున్నారండి. ఎందుకు బాబా, నేను మిమ్మల్ని నమ్ముకున్నాను కదా, నాకే ఎందుకు ఆపద వస్తుందని మీరు అనుకుంటున్నారు. అలా అనుకుంటే కనుక మన కర్మఫలం అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే మనం పూర్వజన్మలో కానీ లేదంటే ఈ జన్మలో కానీ మనం తెలిసి తెలియక పాపకార్యాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఫలం అనేది మనం తప్పకుండా అనుభవించి తీరాలి. కాకపోతే ఈ జన్మలో మనం బాబా భక్తులం కాబట్టి మనం వంద శాతం అనుభవించాల్సిన పాపం ఏదైతే ఉంటుందో అది ఇరవై శాతం మాత్రమే అనుభవిస్తున్నాము. అదే వంద శాతం అయితే ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే మనకు బాబాగారిచ్చే సూచనల వల్ల, మన బాబాగారు సేవా సందేశాల వల్ల ఎనభై శాతం మనం ఆపదల నుంచి మనం పడకుండా ఎప్పటికప్పుడే మనం సురక్షితంగా మనల్ని బాబాగారు రక్షించుకుంటున్నారనమాట.
అయితే ఈరోజు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, ఎప్పుడైనా కానీ మంచి పని పతనానికైనా పాపానికైనా దేనికైనా కూడా కారణం భయమే తల్లి. ఈ భయాన్ని నీలో నుంచి పోగొట్టుకున్నావంటే నీకన్నీ కూడా జయాలే వరిస్తాయి బిడ్డ అని మన బాబాగారైతే చెప్తున్నారండి. బిడ్డ, అంతేకాకుండా మీ జీవితంలో ఏది కూడా నీకు కలిసి రావడం లేదు, నాకు ఏది కూడా అనుకున్న పని జరగడం లేదు బాబా అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. నువ్వు చేసే పని కోసం, నువ్వు సాధించాలనుకుంటున్న ఆ కార్యం కోసం ఎంతవరకు నువ్వు రిస్క్ అనేది తీసుకుంటున్నావు బిడ్డ అని మన బాబాగారు మన మనల్ని అడుగుతున్నారు. ఎప్పుడైనా కూడా మనిషికి ఏది కూడా దక్కడం లేదు అంటే, అది ఏ పని కూడా జరగడం లేదంటే, ఆ పని నీకు అవ్వడం లేదంటే కనుక దాని అర్థం ఏమిటంటే ఆ పని కోసం నువ్వు ఎటువంటి రిస్క్ అనేది చెయ్యట్లేదని అర్థం చేసుకోవాలి బిడ్డ అని మన బాబాగారు అయితే మనకు చెప్తున్నారు. ఎప్పుడైనా కానీ ఏ రిస్క్ కూడా తీసుకోకపోవడమే జీవితంలో పెద్ద రిస్క్ అనేది మనకి బాబాగారు అయితే తెలియపరుస్తున్నారనమాట. అందుకని మనం ఏ పని చెయ్యాలన్నా కూడా దానికోసం ఏమన్నా అయిపోతుందేమో అని భయం మానుకొని ఒక్క అడుగు ముందుకు వేసి కొంచెం నువ్వు రిస్క్ తీసుకున్నావంటే కనుక తప్పకుండా ఆ పనిలో సక్సెస్ అవుతావని మన బాబాగారు అయితే చెప్తున్నారండి. అంతేకాకుండా ఏ పని చెయ్యాలనుకున్నా బిడ్డ, ఎంత కష్టమైనా కూడా ఆ పని అనేది నీకు ఇష్టంగా చేసుకుంటూ పోతే ఆ పనిలో ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించే తీరుతావు. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదండి, ఆ పని చెయ్యాలి అంటే చాలా కష్టము, అమ్మో నా వల్ల కాదని, అటువంటి కష్టమైన పని నేను అసలు ఏమీ చేయలేనని అనుకుంటూ ఉంటారు. కష్టమైన పని కూడా ఇష్టంగా చేస్తే ఆ పని చాలా తేలిగ్గా అయిపోతుంది. అలాగే చదువుకున్న పిల్లలు కానీ, ఉద్యోగాలు చేసే వాళ్ళు కానీ, వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా కానీ అది కష్టమని అనుకోకుండా ఇష్టంగా చేసుకుంటే అందులో వచ్చే ఫలితాలు ఏవైతే ఉంటాయో అది మీ ఊహకు కూడా అందనంత అద్భుతంగా ఉంటాయని మన బాబాగారైతే మనకి తెలియచెప్తున్నారు. అదేవిధంగా బిడ్డ, నువ్వు చేసే ఆ పనిని బట్టి మీకు వచ్చే సక్సెస్ అనేది కూడా వస్తుందని తెలియజేస్తున్నారు. ఏంటంటే మనం పై పైన ఒక పనిని చేసుకుంటూ పోతే అందులో మనకు పై పైనే సక్సెస్ వస్తుంది. మనం ఎంత ఎక్కువగా కష్టపడితే మనకి అంత బాగా విజయం అనేది మనల్ని వరిస్తుందని కూడా మనం తెలుసుకోవాలి బిడ్డ. అంతేకాకుండా తల్లి, నువ్వు ఎన్నో రోజులు ఏమీ చేయకుండా శూన్యంగా ఉన్నావు అంటే నువ్వు అలా చూస్తూ ఉంటే కనుక ఏది నీ దగ్గరికి వస్తుంది? నువ్వు కోరుకునే కోరికలు ఏవి జరుగుతాయి బిడ్డ? ఎప్పుడు కూడా నువ్వు అలా చూస్తూ ఉండిపోతే నీకు వచ్చే అంటే నీకు ఎదురొచ్చే రోజులన్నీ కూడా శూన్యంలాగే కనిపిస్తుంది తల్లి. ఒక్కసారి ఆలోచించు, నీకుండే సమయం, నీ జీవితం ఏదైతే ఉంటుందో అది చాలా అద్భుతమైనది, అది చాలా విలువైనది. దానికి నువ్వు చాలా మంచిగా మార్చుకోవాలి. నీకు ఇష్టం ఏదైతే ఉంటుందో ఆ ఇష్టానికి తగ్గట్లుగా అందులోకి నీకు వెళ్ళి దానికి తగ్గట్లుగా నువ్వు కష్టపడితే, నువ్వు కృషి చేశావంటే కనుక తప్పకుండా నీకు విజయం వరిస్తుంది బిడ్డ.
తల్లి, నేనొక ప్రశ్న నీకు వేస్తున్నాను. అదేంటంటే, ఒక పిల్లిని గాని, ఒక కుక్కను గాని, లేకపోతే ఒక జంతువును గాని దగ్గరికి పిలుచుకొని నీకు ఏది కావాలి అంటే, నీకు డబ్బు కావాలా, ఇల్లు కావాలా, బంగారం కావాలా, ఆస్తి కావాలా, అంతస్తులు కావాలని నువ్వు అడిగితే అది ఏమైనా సమాధానం చెప్తాయా? కానీ నిన్ను పిలిచి అడిగితే నాకు అది కావాలి, ఇది కావాలని నన్ను ఎన్నో అడుగుతావు కదా బిడ్డ. ఎప్పుడు కూడా వందలో ఒకరిగా అంటే మందలో ఒకడిగా కాకుండా వందలో ఒకడిగా బ్రతకాలి బిడ్డ. అదొక్కటి నువ్వు గుర్తుంచుకో. ఎందుకంటే నీ జీవితం ఏదైతే ఉందో అది నీకు చాలా అమూల్యమైనది. అందుకనే దాన్ని అద్భుతంగా మలుచుకునే ఆలోచన శక్తి కూడా నీకు ఈ రోజు నేను ప్రసాదిస్తున్నాను. కాబట్టి ఈ ఆలోచన తగ్గట్టుగా నువ్వు జీవితంలో ముందడుగు వేస్తే తప్పకుండా నా గురుబలం, నా అనుగ్రహం అనేది మీకు ఇచ్చి నిన్ను ముందడుగులో ఉంచేలా చేసే బాధ్యత అనేది నేను స్వీకరిస్తాను బిడ్డ అని మన బాబాగారు చెప్తున్నారు. బిడ్డ, ఈ ఒక్క విషయంలో మాత్రం నువ్వు చాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే గనక ఎప్పుడు కూడా ఒకరిని వెతుక్కుంటూ వెళ్ళకు. అలా వెతుక్కుంటూ వెళ్ళావంటే నువ్వు ఖచ్చితంగా అవమానపడతావు. అలా అని ఎదురు చూస్తూ కూడా ఉండకు. అలా ఎదురు చూడడం వల్ల నువ్వు తప్పకుండా మోసపోతావు. నిన్ను నువ్వు మాత్రమే నమ్ముకో. ఆ నమ్మకం ఏదైతే ఉందో నిన్ను జీవితంలో గొప్ప స్థాయిలో ఉంచబడుతుంది తల్లి. అంతేకాకుండా బిడ్డ, ఒకరి వస్తారు, మనకి ఏదో చేస్తారు, మనకి ఎక్కడికో తీసుకువెళ్తారని నువ్వు వారి కోసం ఎదురు చూస్తూ ఉంటే తప్పకుండా వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. నిన్ను నువ్వు నమ్ముకొని నీకు నువ్వే ఆ పని చేసుకోగలిగితే కనుక ఎటువంటి అవమానాలు ఉండవు, ఎటువంటి మోసాలు జరగవు. తప్పకుండా అందులో పై చేయి నీదే అవుతుంది. అందుకనే బిడ్డ, ఎప్పుడు కూడా నిన్ను నువ్వు నమ్ముకో, నీ ఆలోచన శక్తిని నమ్ముకో, నీ కృషిని నమ్ము, నీ సామర్థ్యాన్ని నమ్ముకో. ఇవన్నిటి మీద నమ్మకం పెట్టి నీకు నువ్వు బలంగా మార్చుకున్నప్పుడు ఆ ఆశలన్నీ కూడా తప్పకుండా తోడవుతుంది బిడ్డ. ఎన్నో విజయాలు సాధించడానికి అది నీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా నిన్ను నువ్వు కనుక మార్చుకుంటే తప్పకుండా ఏ అదృష్టమైనా నిన్ను వరిస్తుంది. రేపు పన్నెండు ఇరవై ఒక్క నిమిషాలకి నీకు అదృష్టం వరిస్తుందని చెప్పాను కదా బిడ్డ. ఇక నుంచి నువ్వు ఈ విధంగా మార్చుకోవడం వల్ల తప్పకుండా నీకు అన్ని శుభవార్తలే వింటావు తల్లి. ఎందుకంటే నీకు ఏ పని మీదైనా ఇష్టం ఉన్నప్పుడు నిన్ను మోసం చేయదు. నిన్ను నువ్వు ఎప్పటికీ కూడా మోసం చేసుకోలేవు. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకున్నావంటే నీకు ఎప్పుడు కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని అయితే నీకు తప్పకుండా చేరుతుంది తల్లి. అర్థమైంది కదా తల్లి? ఈ రోజు నుంచి ఇవన్నీ కూడా నువ్వు గుర్తుంచుకొని జాగ్రత్తగా నీ జీవితాన్ని ఆనందంగా మలుచుకో. ఎటువంటి ఆపదలు రాకుండా, ఎటువంటి అన్యాయాలు జరగకుండా ఈ గురువారం నా గురుబలం ఆశీర్వాదం అనేది తప్పకుండా నీ మీద ఉంటుంది బిడ్డ.
నువ్వు కోరుకుంటున్న కోరికలన్నీ కూడా జరుగుతాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.